వచ్చిన మీ తల్లి స్వభావాన్ని కొనసాగిస్తున్నారా? మీ కొరకు తన రక్తాన్ని చిందించి మీరు కొత్తగా జన్మించాలి, తిరిగి పుట్టాలి అని చెప్పిన ప్రభు యొక్క స్వభావాన్ని మీరు కలిగి ఉంటున్నారా? పరిశీలించుకుందాం. తిమోతి అయితే ప్రభువును చూస్ చేసుకున్నాడు. యేసు ప్రభువుని తన రక్షకుడిగా అంగీకరించాడు. తల్లి అవ్వ బలవంతం చేసినట్టే లేదు, కానీ వారి యొక్క ప్రభావం ఆ బిడ్డ మీద పనిచేసింది. మీకు తెలుసండి, మన బిడ్డలు ఒక ఎనిమిది ఏళ్ళు ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే లోపే వారు మొదటిగా వారు చిన్నప్పటి నుంచి ఏది వింటున్నారో, ఎలాంటి స్వరాలు వింటున్నారో, ఎలాంటి మాటలు వింటున్నారో, ఏం చూస్తున్నారో అది వారి మీద చాలా ప్రభావితమై వారి యొక్క క్యారెక్టర్గా మారిపోద్దంట, వారి స్వభావంగా మారిపోద్ది. అందుకే చూడండి, తల్లిదండ్రులు కోపిష్ఠులైతే అదే స్వభావం బిడ్డలో చూస్తున్నాం. తల్లిదండ్రులు అబద్ధికులైతే అలాగే బిడ్డలు కూడా అబద్ధం చెప్పడమే చూస్తున్నాం. అందుకే మనం బహు జాగ్రత్తగా ఉండాలి. మనం మనం ఎంతగా మన బిడ్డల్ని మంచిగా పెంచాలని ఆశించినా మనం చిన్న వయసులో వారి మీద ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొస్తామో అది వారి మీద పనిచేస్తుంది. అందుకే ప్రభు వాక్యంలో రాయబడింది, బాల్య దినములందే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. అమ్మ నాన్న స్వభావం కాదు, పితృపారంపర్యమైన స్వభావాలు కాదు, మనం సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడని, నిజ దేవుడు ఒకడు ఉన్నాడని గుర్తించి బాలుడిగా ఒక వ్యక్తి, ఒక బిడ్డ ప్రభువును తన రక్షకుడిగా అంగీకరించినప్పుడు అతడు దీవించబడతాడండి, అతడు వర్ధిల్లుతాడు. తిమోతికి ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వయసు వచ్చే లోపలికే ఆయన పెద్ద బిషప్ లాగా అయిపోయాడు. ఆయన నమ్మి అనేకమైన పరిచర్యలు పౌలు తాను కష్టపడి సంపాదించిన పరిచర్యలన్నీ, కన్నీటితో సంపాదించిన ఆత్మలన్నింటినీ అతనికి అప్పచెప్పగలిగాడు. మనం ఏం విత్తుతామో అదే కోస్తాం. మన బిడ్డల హృదయాలలో మనం ఏం విత్తుతున్నాం? విశ్వాసాన్ని విత్తుతున్నామా? ప్రార్థన మాదిరిగా ఉంటున్నామా? మన బిడ్డల జీవితాల్లో దైవుని భయమాన్ని భయమును వెతుతున్నామా? దేవుని మీద ఆశ కలిగినట్లుగా ప్రవర్తిస్తున్నామా? తప్పక వాళ్ళు అప్పుడు దీవించబడతారు ఖచ్చితంగా. ఒకవేళ మీ నాయన తాగుబోతైతే, మీ అమ్మ దూషి దూషించే స్త్రీ అయితే నువ్వు అలాగే ఉండాలని లేదు. యవనుడా, యవన సహోదరి, బిడ్డలారా, నువ్వు యేసు దగ్గరికి వెళ్ళి, నాయన, I don't want me to be my like my father, I don't want be a liar. నేను అబద్ధకుడిగా ఉండటం నాకు ఇష్టం లేదు. నేను సిగరెట్లు తాగేవాడిగా ఉంటే ఇష్టం లేదు. నేను బ్రాంది విస్కీలు తాగే ఉండటానికి ఇష్టం లేదు. మా అమ్మలాగా నేను జగడగొండిగా ఉండటం ఇష్టం లేదు. ప్రభా, నీలాగా ఉండాలని ఆశపడుతున్నాను. నా స్వభావాన్ని మార్చు, నీ రక్తాన్ని చిందించి నా పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన నుంచి విడిపించను ప్రార్థిస్తే అద్భుతంగా దుష్టులుగా ఉన్న వారి బిడ్డలు కూడా ఇవాళ పరిశుద్ధులుగా దేవునికి ఇష్టలుగా ఉండటం చూస్తున్నాం. ఒక బిడ్డకు వయస్సు ఊహ తెలిసే వరకు తల్లిదండ్రుల ప్రభావం ఉంటుంది. కానీ నీకు ఊహ తెలిసిన తర్వాత ఏది తప్పు ఏది కాదని తెలిసిన తర్వాత నీ అంతటి నువ్వు చూస్ చేసుకో. యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించి చూడు, సమాధాన సంతోషాలతో వర్ధిల్లుతావు, దీవించబడతావు. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి మాటలు వింటున్నారో వారిని కనికరించు. ప్రతి కుటుంబంలో ఆయన వ్యర్థ ప్రవర్తన నుంచి మమ్మల్ని విడిపించి క్రీస్తు రక్తంలో కడబడి కడగబడిన వారిమై శుద్ధులమై నీకిష్టలుగా బ్రతుకుటకు సహాయం చేయి. మా పితరుల పాపముల కొరకు దానియేలు వలె కూర్చుండి పశ్చాత్తాపడుటకు, నెహెమ్యా వలె ఒప్పుకొని విడిచిపెట్టుటకు, తండ్రి మా బిడ్డల ఒడిలోనికి మా దోషములు రాకున్నట్లుగా మా పాపములను నీ పట్టుకొని నీ సిలువ యొద్ద వదిలిపెట్టుటకు సహాయం చేయి. మా బిడ్డలు దీవించబడాలని, బిడ్డల బిడ్డలు ఆశీర్వదించబడాలని, క్రీస్తేసులకు కలిగిన స్వభావం కలిగి బ్రతకాలని ఆశించుటకు ప్రార్థించుటకు మాకు సహాయం చేయమని క్రీస్తునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.